అమ్మా తెల్లా, నిన్ను నమ్ముకున్నందుకు వాళ్ళు నా బెండ్ తీశారమ్మా. ఇంతకుముందు ఐస్ బెండ్ అయినా ఉండేది, ఇప్పుడు అది కూడా లేకుండా పోయింది. నీకు దండం తల్లి.
అవమానం నీకే కాదు, నాకు కూడా అయింది. నాకు రౌడీలు తెలియదు కానీ పోలీసులు బాగా తెలుసు.
పోలీసులా? వద్దులే తల్లి, వీళ్ళైతే కుళ్ళబొడి చదువు పెట్టారు, పోలీసులైతే చంపి రోడ్డు మీద పడేస్తారు. అనాథ శవంలా బతకాల్సి వస్తుంది తల్లి.
మీరేం కంగారు పడకండి. ఆ చందుగాడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు.
హలో.
పింకీ, నేను ఇందుని. మీ డాడీతో కొంచెం మాట్లాడాలి.
డాడీతోనా?
ఎవరమ్మా?
ఇందక్క.
ఏంటంట?
మా కాలేజ్లో రౌడీ నన్ను ఏడిపిస్తున్నాడు. మీ డాడీతో చెప్పి వాడి పని పట్టాలి.
కాలేజీ రౌడీయా? డాడీ అయితే కొట్టాడు, కాల్ చేస్తాడు.
అయ్యయ్యో వద్దు.
ఇట్లాంటి వాటికి బాబాయ్ కరెక్ట్.
అయితే మీ బాబాయ్కే ఇవ్వు.
పింకీ, స్కోర్ ఎంత?
9-10. బాబాయ్ చాలా బిజీగా ఉన్నాడు, ఇవన్నీ నేను తర్వాత చెప్తాను. నెంబర్ నోట్ చేసుకో.
సరే చెప్పు.
9949475799.
హలో.
హలో, నేను పింకీ ఫ్రెండ్ని.
ఓ మిస్డ్ కాల్, నువ్వా? చెప్పు.
సారీ అండి, ఆ రోజేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడాను.
It's okay okay, past is past. అవును, ఇప్పుడు ప్రెసెంట్లో నువ్వేదో ప్రాబ్లంలో ఉన్నావని చెప్పావట, ఏంటది?
అవునండి, ఎవడో ఒకడిక్కడ అది చేస్తాను ఇది చేస్తాను అని బెదిరిస్తున్నాడు.
అది ఇది అంటే?
ఏమో నాకు కూడా తెలీదు, చాలా భయంగా ఉంది. మీరొచ్చి కొంచెం వార్నింగ్ ఇస్తే బాగుంటుంది.
నేను రావాలా?
అవునండి.
ఎక్కడికి?
అది
చెప్పండి.
1 minute అండి, టైంకి దొరికాడు. హాయ్.
ఎవరు ఫోన్లో?
ఫ్రెండ్.
ఫ్రెండా బాయ్ ఫ్రెండా?
అయ్యో, ఓన్లీ ఫ్రెండ్.
ఏంటి కాలేజీలో ఇంకా దాదాగిరి చేస్తున్నావంట?
లేదండి, మీరు చెప్పిన తర్వాత ఇంటికెళ్ళి చాలా ఆలోచించాను. మీరు చెప్పిందే కరెక్ట్. ఆడపిల్లలు ఆడపిల్లల్లానే బిహేవ్ చేయాలి. అందుకే మీతో ఫ్రెండ్షిప్ చేయాలని ఉంది.
ఫ్రెండ్షిప్పా?
అవునండి, మీకు ఇందిరా పార్క్లో రేపు ట్రీట్ ఇద్దాం అనుకుంటున్నాను. మీరు కంపల్సరీగా రావాలి.
ఓకే.
చాలా thanks అండి.
హలో.
హలో.
చెప్పండి.
సారీ అండి, ఇక్కడ నాకు నస క్యాండిడేట్ తగిలాడు.
నాకు కూడా ఇక్కడ జింగిల్ ఎక్కడ తగిలిందండి. పర్లేదు చెప్పండి.
రేపు ఇందిరా పార్క్లో కలుద్దామా?
ఇందిరా పార్కా?
ఏదన్నా ప్రాబ్లమా?
పర్లేదు వస్తాను.
సరే, thank you అండి.
ఏంటమ్మా చందు గండేసేయడానికి అన్ని అరేంజ్మెంట్స్ రెడీయా?
ఎస్.
ఈసారి నువ్వు వదిలినా ఆడిని నేను వదలను.
ఈ తుప్పు పట్టిన కత్తితోనా?
మనకు పెద్ద టచ్ లేదు కదమ్మా, కొంచెం పోటు అటు ఇటు అయినా సెప్టిక్ అయి చచ్చిపోతాడని.
ఏంటిందు పార్క్ అన్నావు, ఫ్రెండ్షిప్ అన్నావు, ఇక్కడ తీసుకొచ్చి సైలెంట్గా కూర్చుంటావేంటి?
చందు, నాకు చాలా దాహంగా ఉంది, ఓ కూల్ డ్రింక్ తెస్తావా?
చెప్పిందు. దీనికోసమే కదా ఇందా నుంచి వెయిట్ చేస్తున్నా.
అమ్మా నేను రెడీ.
గుడ్.
మీ ఫ్రెండ్కి ఫోన్ చేయి.
ఆ పింకీ ఫ్రెండ్ ఎక్కడుందో ఏమో.
హలో,
మీకోసమే నేను వెయిటింగ్. ఎక్కడున్నారు మీరు?
నేను ఇందిరా పార్క్లోనే ఉన్నాను.
ఇదే పార్క్లోనా? ఎక్కడా?
క్యాంటీన్ పక్కన లెఫ్ట్ సైడ్ లాన్లో బెంచ్ మీద కూర్చున్నాను.
లెఫ్ట్ సైడా?
అవును.
మీదే డ్రెస్ ఒకసారి చెప్పండి.
Black top, pink skirt.
వీడేంటి ఇక్కడ?
ఇంకా అర్థం కాలేదంటే నా పక్కనే ఒక దిష్టి బొమ్మ లాంటి పొట్టోడున్నాడు.
ఎవడో ఉడతలు పట్టే మొక్కలాగుంది, వాడేనా?
ఎగ్జాక్ట్లీ.
ఏంటంటున్నాడు?
ఉడతలు పట్టేవాడు, ఉడతలు పట్టేవాడు.
ఓహో
ఒక్క నిమిషం. Stand up, sit down. అమ్మదేనమ్మా, అంటే పింకీ ఫ్రెండు నువ్వు ఒకటేనా?
హలో
నన్ను పిలిచి నా చేతే కొట్టిద్దాం అనుకున్నావా? అమ్మా, ఎంత పెద్ద స్కెచ్ చేసావే. నీకేస్తా నేను ఇప్పుడు పెద్ద స్కెచ్.
హలో,
ఇప్పుడేంటి వాడు నాలుగు పీకలు అంతే కదా?
మీరు త్వరగా వచ్చేయండి.
నేనా? ఇప్పుడు వాడు నన్ను మీతో ఇక్కడ చూశాడు అనుకోండి, రేపు కాలేజీలో మీకు ప్రాబ్లం అవుతుంది. మీరు మీకు రైట్ సైడ్ గుబురుగా పొదలున్నాయి చూడండి.
గుబురుగా పొదలా?
మీరేదో మాయ చేసి వాడిని దాని వెనకాలకు పంపించండి, వాడిని నేను నాలుగు పీక్కుంటా.
చూడండి, ఊరికే పిలిచి కొంచెం వార్నింగ్
బాలేదానివమ్మా, వార్నింగ్ ఇవ్వటం కాదు, వాడి వెనక్గా వెళ్ళి వాటేసుకుని పట్టుకో, నేనొచ్చి కసా కసా పొడి చేస్తాను.
పట్టుకుంటే పొడిచేస్తావా? ఏడుస్తున్నావేంటి? ఏమైంది?
నువ్వు లేవని ఎవరో అబ్బాయి వచ్చి వచ్చి నన్ను హగ్ చేసుకున్నాడు.
వచ్చి
మళ్ళీ వాడు
ఇంకా
వాడు నా బొగ్గలు పట్టుకుని గిల్లేశాడు.
బుగ్గలు పట్టుకొని గిల్లాడా?
మళ్ళీ ఏవేవో బ్యాడ్ వర్డ్స్ మాట్లాడాడు.
ఏంటి ఇందా నుంచి అటే చూస్తున్నావు? ఆ గుబురుగా ఉన్న పొదల చాటుకెళ్ళాడా? రే నీ అబ్బా అమ్మ ఎర్రగా బుర్రగా ఉందని చెప్పి వాటేసుకుంటా ఉంటారా? రే
ఏంటి పొడి చేస్తావా?
ఎస్, చంపేస్తాను.
వద్దు.
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను.
రేయ్, మా పింకీ ఫ్రెండ్ ఇందాక ఏడిపిస్తున్నావంట. సార్, ఆ అమ్మాయి కాలేజ్ కొత్తగా వచ్చింది కదా, తనకేం తెలియదని చెప్పి ఏడిపించాను సార్, నన్ను వదిలేయండి సార్.
వదలొద్దు, I'm coming with knife.
Sir please sir, తప్పైపోయింది సార్.
రేయ్,
రేయ్, నువ్వు కాలేజీలోనే పెద్ద దాదావా? మా ఇందుని అది చేస్తాను ఇది చేస్తానన్నావంట. సార్, ఏదో బుద్ధి గట్టి తిని అమ్మాయి దొబ్బ పండులాగా ఉంది కదా అని చెప్పేసి పెద్ద బిల్డప్ ఇద్దామని అలా చేశాను సార్. నన్ను క్షమించండి సార్, ఇంకెప్పుడు చేయండి సార్.
అర్థమైందిరా, నువ్వొక్కడవే ఇద్దరిలా యాక్ట్ చేసే అమ్మాయిని మోసగిస్తున్నావన్నమాట. చెప్తా నీ సంగతి.
ఏయ్, ఏంట్రా నీకు అర్థమైంది? ఇందా ఫోన్లో ఏమన్నావు?
ఏమన్నాను సార్?
గట్టిగా వాటేసుకుంటే ఎలా పొడుస్తావు?
ఈ కత్తితో పొడుస్తానన్నాను సార్.
కస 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 అని.
అట్లా నేనేమనలేదు సార్.
మరి అలాంటప్పుడు నీకు ఎందుకురా ఇంత బిల్డప్ చేతిలో?
Waste sir.
ఈతొచ్చా?
ఈత దీనికి సంబంధం ఏంటి సార్?
చాలా దగ్గర సంబంధం ఉంది. ఇక్కడ ఏ సౌండ్ వినిపిస్తుంది?
గలగల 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 వినిపిస్తుంది సార్.
అలాగే వింటూ ఉండు.
అమ్మా,
బుద్ధుందా నీకు అసలు? వాడంత పెద్ద బాడీ బిల్డర్ అన్న సంగతి నాకు ముందే చెప్పకర్లా?
ఏమైంది దానికి?
ఏమైందేంటి? వాడు నన్ను చంపండి, నేను వాడు నీళ్ళ తోస్తాను. మరి ఈతొస్తే బొత్తుడు, లేకపోతే చస్తాను. నువ్వు రా.
అనయ్య లైట్ ఓకేనా?
నువ్వు సూపర్ రా. నువ్వు ఎప్పటికైనా సైంటిస్ట్ అవుతావు. ఏమైనా ప్రయోగం చేస్తానని చెప్పు, నేను స్పాన్సర్ చేస్తాను.
Thanks అన్నయ్య.
హలో,
మీరు ఆడుతుండండి.
హలో
హలో ఆంటీ, నేను ఇందుని. బాగున్నారా?
ఏం బాగులేమ్మా, ఇప్పుడే భోజనాలు తిండి తిప్పలు మానేసి తలో మూలా కూర్చుని ఏడుస్తున్నావమ్మా.
ఏమైందంటీ?
ఏం చెప్పమంటావమ్మా, చిన్నోడు ఇంతవరకు ఇంటికి రాలేదు. రోజులు అసలే బాలేవు. గడ పొంగు. మా వాడు అసలే ఒడ్డు పొడుగు బాగుంటాడేమో, ఏ అమ్మాయినా లవ్లో పడేసి పీకల దాకా ముంచేస్తే బయటపడ్డానికి మా వాడికి ఈత ఈత కూడా రాదమ్మా.
ఈత రాదా ఆంటీ?
వాడికి ఏదీ రాదమ్మా. పింకీతో మాట్లాడతావా అమ్మా?
లేదాంటీ, నేను రేపు చేస్తాను. ప్లీజ్ దేవుడా, పింకీ బాబాయ్కి ఏమైందో ఏంటో తెలుసుకుందామంటే ఆ బ్రహ్మంగాడు కూడా లేడే. ఏంటిది బ్రహ్మం? నిన్న నుంచి ఏమైపోయావు? అతను బానే ఉన్నాడు కదా, ఏంటి మాట్లాడుకున్న మొద్దులో కూర్చున్నావు? కొంప తీసి నా ఫ్రెండ్ని పొడి చేసావా?
పాపం ఇతనికి మాట పడిపోయిందేమోనే, ఇదిగో రాసి చూపించు.
పెద్ద ఇంగ్లీష్ వచ్చినట్టు ఫోజు కొడతాడు, అక్షరం ముక్క రాదు.
ఏ ఇందు, చందు అక్కడున్నాడే.
అవునా, రండి.
ఇదేంట్రా మీ కాలేజీలో అందరు డీసెంట్ గర్ల్స్ ఉన్నారు, చూడటానికి సరికేం కనపడలేదు.
సరికేంట్రా, జాకీ కనబడుతుంటే.
జాకీ కదరా, టామీ.
ఆగండ్రా. ఏ బేబీ, నీ ప్యాంటీ ఏ కంపెనీ?
What?
సర్లే నేనే చూసుకుంటా.
అక్కడ చూడు, ఇంకో మర్డర్ జరిగిపోతుంది. చందు అతన్ని కూడా చంపేస్తాడు.
తెలియకుండా తప్పు జరగచ్చు, కావాలని తప్పు చేయకూడదు.
అనవసరంగా ఇంటర్ అవ్వకు, గొడవ అయిపోద్ది.
గొడవ అయితే ఓకేరా, కానీ గొడవలో ఏమవుతుందో తెలుసా? నేను చెప్తా. ఇప్పుడు నేను ఊరుకున్నా బయటకు వచ్చి నీ బ్లడ్ని చూసి లోపల బ్లడ్ ఊరుకుంటుందంటావా? గుండెల్లో దమ్ముతో గుప్పెట్లోకొచ్చి ఆ పిడికిలి పిడుగై నీ మీద పడితే ఉంటుందిరా.
రేయ్, ఇక్కడ ఇంత జరుగుతుంటే చూస్తూ ఊరుకోవటానికి ఇదే అడవి కాదుగా. డెఫినెట్గా ఎవడో ఒకటి ఫ్రీయే కదా అని 100 నెంబర్ ఫోన్ కొట్టి పోలీసులు పిలిచే ఉంటాడ్రా. ఇలా జరుగుద్దని నా ఐడియారా. కాదు ఇంకోలా జరుగుద్ది అనుకుంటే చెప్పు, అట్టే వెళ్దాం.
వద్దన్నా వద్దన్నా.
అయితే మరి సారీ చెప్పు.
రే, నువ్వు సారీ చెప్పదానికి వాడు నిన్ను మాటలతో భయపెడుతున్నాడు, నువ్వు ఆగరా.
అరే వాడు చేతి నలకేసి కొడతాడు రా, వద్దు.
<laughs> కళ ఏమైనా కన్నావా ఏంటి? ఇప్పుడు చూడు.
చెప్పాను కదరా. అన్న తప్పేందన్న, అన్న తప్పేందన్న, అన్న తప్పేందన్న. ఒరేయ్ పదరా.
ఒక మాట చెప్పనా, కాలేజీలో ఇంతమందిని వదిలేసి నిన్నే ఎందుకు కామెంట్ చేశారు ఆలోచించు. ఇప్పుడు కాదు, ఇంట్లోంచి బయలుదేరే ముందు ఆలోచించాలి. మనం వెళ్ళేది కాలేజ్కా లేకపోతే క్యాబరే కానీ.
ఇప్పటికైనా అర్థమైందా? చందు కేకేసి ఎలా డీల్ చేయాలో బాగా తెలుసు. ఆ బ్రహ్మంగాడి మాటలు విని అతన్ని అపార్థం చేసుకున్నావు. నిన్న ఆ పొదల చాటున ఏం జరిగిందో వెళ్ళి చందుని అడుగు.
చందు, చందు గారు,
ఏంటిందు?
మరి ఈ అబ్బాయిని వదిలేశారు, మా ఫ్రెండ్ ఎందుకు నీళ్లలో తోసేశారు?
అతను నీ ఫ్రెండా?
అవునండి, నేను పెద్ద ఫూల్ని. మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకుని ఆయన్ని రెచ్చగొట్టి మరీ పంపాను. ఆయనకి ఏమైందో ఏంటో, వాళ్ళ ఫ్యామిలీ గురించి తలుచుకుంటే నాకు ఏడుపు వస్తుంది. పాపం, ఆయన ఒక్కసారి కూడా చూడకుండానే
వాడికి ఏం అయి ఉండదు కానీ ముందు ఆ ఏడు పాపి వాడికి ఫోన్ చేయొచ్చుగా.
100 సార్లు ట్రై చేశాను, ఎవరూ పికప్ చేయట్లేదు.
ఇప్పుడు చెయ్యి వాడు ఎత్తుతాడు.
హలో
హలో,
ఎవరు?
నేను ఇందుని. మీరు బతికే ఉన్నారా?
ఏ అమ్మా, చచ్చాను అనుకున్నావా? ఏదో దేవుడి దయ వల్ల బతికి బయటపడ్డాను తల్లి.
మీరు ఇప్పుడు ఎలా ఉన్నారు? దెబ్బలేమన్నా తగిలాయా?
ఏమీ తగలలేదమ్మా. ఒళ్ళంతా హోనం అయిపోతే అలా అడుగుతావేంటమ్మా నంగనాచిలాగా? అమ్మా తల్లి, నీ ఫ్రెండ్షిప్ వద్దు, నీ సావాసం వద్దు తల్లి, నన్ను వదిలేయ్.
హలో చందు, ఆయన బతికే ఉన్నారు.
అమ్మయ్యా.
కానీ పాపం చాలా అప్సెట్ గా ఉన్నారు. నేను ఆయన ఇంటికి వెళ్ళి ఒకసారి చూసొస్తాను.
ఇంటికా? నేను వస్తా.
నువ్వా? ఎందుకు? వద్దొద్దు, వాళ్ళ అన్నయ్య పోలీస్ ఆఫీసర్. మళ్ళీ నేను అక్కడ చూస్తే చాలా ప్రాబ్లం అవుతుంది.
ఇదంతా నా గురించే కదా జరిగింది, నేను వచ్చి సారీ చెప్తా ఆయనకి.
ఓకేనా?
అదంతా నేను మేనేజ్ చేస్తా కదా, నువ్వు పదా.
ఏ ఏ ఏంటి సొంత లేనట్టు ఫీల్ అయిపోతున్నావు?
సారీ.
చూడు, వీళ్ళది చాలా ట్రెడిషనల్ ఫ్యామిలీ. నేనంటే చాలా రెస్పెక్ట్. ఏంటది?
ట్రెడిషనల్ ఫ్యామిలీ అన్నావు కదా, ఇంప్రెస్ చేద్దామని.
ఏ ఓవర్ చేయొద్దు.
వద్దా?
పక్కనే రా.
ఓకే
పక్కనే రమ్మన్నాను, రాసుకుని పూసుకున్నాను లేదు. వెనకాల రా.
ఓకే, నువ్వు బ్యాక్ అంటే బ్యాక్, ఫ్రంట్ అంటే ఫ్రంట్.
చందు ఇంకా రాలేదేంటమ్మా?
అదే చూస్తున్నాను అత్తయ్య.
అమ్మో వద్దు, బ్యాకే బెటర్.
హాయ్ అక్క.
ఇందు అత్తయ్య, నేను చెప్పాను కదా ట్రైన్లో.
ఆ ఇందు, నమస్తే.
నమస్తే ఆంటీ.
వెనకెవరు?
మా చుట్టాలబ్బాయి.
నమస్తే ఆంటీ.
నమస్తే.
నమస్తే అండి, రండి లోపలికెళ్దాం.
ఇల్లు బాగా టేస్ట్గానే కట్టుకున్నారు
ఏదో లే, ఉన్నంతలో కట్టుకున్నాం.
ఆంటీ. ఆకలేస్తుంది, తినడానికి సున్నుండలో జంతికలాంటివి ఏమైనా పెట్టచ్చు కదా.
అంత కరెక్ట్గా ఎలా అడిగావు బాబు? మా ఇంట్లో అవే ఉన్నాయి.
అంటే మనలాంటి ట్రెడిషనల్ ఫ్యామిలీలో ఇలాంటివే కదా ఉంటాయి, అందుకని.
తెస్తాను, కూర్చో.
మీరు కూర్చోండి.
రా కూర్చో.
హలో చిట్టాల బాయ్, తీసుకోండి.
హాయ్ పింకీ.
హాయ్ అక్క.
దా.
ఇందు సిగ్గుపడబాక, తిను.
కావేరి.
హాయ్.
హాయ్ ఇందు. నువ్వేంట్రా?
ఏమండి, ఆయన మన ఇందు వాళ్ళ చుట్టాలబ్బాయి.
దొరికాడు వీడా? వీడేగా మొన్న ఈ టీజింగ్లో పట్టుకుని బొక్కలో దోస్తుంది.
లేదండి, it's just misunderstanding.
Sorry sorry.
ఏంటో ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
నేనేం చేశాను?
మనం వచ్చిన పని ఏంటి, నువ్వు చేస్తుంది ఏంటి ఇక్కడ?
ఏమే చిన్నాడు ఎక్కడా?
ఈయన కూడా ఇప్పుడే రావాలా? అయ్యో,
ఇక్కడేమన్నావా నాయనా? ఎరా అసలు నీకేమన్నా బుద్ధి జ్ఞానం ఉందా? కరెంటు బిల్ కట్టరాని డబ్బులు ఇస్తే వాడు దొబ్బుతావు.
నానా నువ్వుండు, నేను చెప్తాను. నానా ఒక్కనే నానా నేను చెప్
ఏంట్రా ఉండేది? ఎట్లా నువ్వు వాడిని వెనకేశ్వరబట్టే ఆడు అడ్డగాడిదలు తయారవుతున్నాడు.
ఇదిగో అడ్డగడితే నిల్లు కొడతా అంటావేంటి? అన్నయ్య ఉన్నాడు కాబట్టి సరిపోయి, లేకపోతే అసలు ఈ రోజు నీ పని
నేను మాడతాను.
లేకపోతే చంపేస్తావా?
ఆ చంపక ఏంటి ఉండని అసలు ఈ రోజు ఏడో చేరిపోవాలి. ముష్టి 300 ఇచ్చి 3 కోట్లు ఇచ్చినట్టు బిల్డప్ ఎత్తున్నావే.
ఆగమంట
లేకపోతే కళ్ళు మూసు పడుకుంటా. ఆస్తి మొత్తానికి ఏలు ముద్ర వేయించుకో.
నువ్వు చర్ల పర్ల జమీందారువే, జమీందారు మొత్తం నేను లాగేద్దామని. లేడీస్ ఉన్నారు, కొంచెం చూసుకొని మాట్లాడచ్చుగా.
ఎవరా కొత్తగా మన ఇంటికి లేడీస్ వచ్చింది? ఈ లేడీ ఎవర్రా?
మరి అదే నేను చెప్పేది,
చందు ఫ్రెండ్.
ముందు చెప్పొచ్చు కదంట.
నువ్వు చెప్పనిస్తే కదా.
సారీ అమ్మాయి, ఏమనుకోక. మాది ఒక చక్కటి lovely family. We father and sons behave like friends.
Father and Sanna.
ఇదిగో మన ఫ్యామిలీ, మా ఫ్యామిలీ.